కన్యారాశివారి జీవిత గమనంలో ఎదురయ్యే అతి భయంకరమైన శత్రుత్వాలు, మానసిక సంఘర్షణలు మరియు ఆత్మీయుల రూపంలో ఉండే శత్రువుల గురించి మనమీరోజు అత్యంత లోతుగా చర్చించుకుందాం. కన్యారాశివారు సాధారణంగా భూమిలాంటి ఓర్పు కలిగినవారు. కాని ఈ రాశివారికి జన్మంతా సరిపడా శత్రుత్వం అనేది విధిగా మారుతోంది. ఇది ఈరోజు మొదలైనది కాదు. మీ గత జన్మల కర్మఫలమో లేదా మీ అమాయకత్వమో కాని ఎప్పటినుంచో ఈ పరిస్థితి నెలకొంది. ముఖ్యంగా ఒక విచిత్రమైన, అత్యంత కఠినమైన మనస్తత్వం కలిగిన స్త్రీ వల్ల మీ జీవితంలో అశాంతి నెలకొంటోంది. ఒక కిలాడి మనస్తత్వం ఉన్న స్త్రీ, అందులోనూ సమాజం దృష్టిలో సానుభూతి పొందాలని చూసే ఒక బొట్టులేని స్త్రీ, విధవ, ఏడుపు మీ ఇంటిమీద పడితే అది ఎంత ఘోరంగా ఉంటుందో ఈ రాశివారు అనుభవపూర్వకంగా తెలుసుకుంటున్నారు. స్త్రీకి గౌరవం ఇవ్వడం భారతీయ సంస్కృతి. అందులోనూ కష్టాల్లో ఉన్న స్త్రీని ఆదుకోవడం మానవత్వం. కానీ ఇక్కడ మనం మాట్లాడుతున్నది ఆ వ్యక్తి యొక్క నీచమైన బుద్ధి గురించి. ఎదుటివారి ఎదుగుదలను చూసి ఓర్వలేక, తాను అనుభవించలేని సుఖాలను ఇతరులు అనుభవిస్తుంటే చూసి తట్టుకోలేక ఏడ్చే ఏడుపుంటుంది చూశారా, అది నల్ల రాయిని కూడా పగలగొట్టగలదు. కన్యారాశివారు సహజంగానే చాలా మంచి మనస్సున్నవారు. ఎవరైనా కాస్త ప్రేమగా పలకరిస్తే చాలు, వారికోసం తమ సర్వస్వాన్ని ధారపోస్తారు. కాని ఇక్కడే ఒక చిక్కుంది. కన్యారాశివారికి పైకి ప్రేమను ప్రదర్శించడం చేతకాదు. వారి మనసు వెన్నలాంటిదైనా వారి మాటతీరు చాలా కఠినంగా, ర్యాష్గా ఉంటుంది. దీనిని మనం ఒక ఉదాహరణతో అర్థం చేసుకోవచ్చు. ఎవరైనా అన్నం తిన్నారా అని అడగడానికి రెండు పద్ధతులుంటాయి. ఒకరు అమ్మా అన్నం తిన్నావా అని ఎంతో అనురాగంతో అడుగుతారు. కాని కన్యారాశివారు ఏయ్, ఇంకా అన్నం తినలేదా, ఎందుకు తినలేదు అని కొంచెం గద్దించినట్లుగా అడుగుతారు. దీనివల్ల అవతలివారు వీరికి అహంకారం అనుకుంటారు. కాని ఆ గద్దింపు వెనక ఉన్నది అపారమైన శ్రద్ధ మరియు బాధ్యత అనే విషయం చాలామందికి అర్థం కాదు. కన్యారాశివారు ఈ రెండో జాతికి చెందినవారు కావడం వల్ల చాలా చోట్ల అవమానాలకు గురవుతూ ఉంటారు. వారు కఠినాత్ములు కాదు, కాని చిన్నప్పటినుంచి వారు పెరిగిన పరిస్థితులు, వారి చుట్టూ ఉన్న పరిసరాలు వారిని అలా తయారు చేస్తాయి. వారు చిన్న వయసులోనే పెద్దరికాన్ని ప్రదర్శించాల్సి వస్తుంది. కన్యారాశివారు చిన్నతనం నుంచే కుటుంబ బాధ్యతలను భుజాన వేసుకుంటారు. ఆడవారైనా మగవారైనా సరే తమ బాల్యాన్ని, తమ ఇష్టాలను పక్కన పెట్టి కుటుంబం కోసం కష్టపడడం మొదలుపెడతారు. చదువుకోవాల్సిన వయసులో కూడా పార్ట్ టైం జాబులు చేస్తూ లేదా చదువుని అర్ధాంతరంగా ఆపేసి కుటుంబ ఆర్థిక పరిస్థితిని చక్కదిద్దే ప్రయత్నం చేస్తారు. తన తండ్రికి లేదా తల్లికి ఆసరాగా నిలవాలని, ఒక రూపాయి సంపాదించి ఇంటికి ఇవ్వాలని తపిస్తారు. కాని విచారకరమైన విషయం ఏమిటంటే, ఈ రాశివారు ఇంత త్యాగం చేస్తున్నా కూడా తల్లిదండ్రులు వీరి పట్ల అంతగా ప్రేమను కనబర్చరు.
తల్లిదండ్రులకు వీరిమీద ప్రేమలేదని చెప్పలేం, కాని వారి ఆలోచనా విధానం ఎలా ఉంటుందంటే, వీరు సంపాదించి ఇస్తున్నారు కదా, మన అవసరాలు తీరుతున్నాయి కదా అని ఒక అలవాటుగా మార్చుకుంటారు. బిడ్డ పడుతున్న మానసిక వేదనను లేదా వారి వ్యక్తిగత అవసరాలను నిర్లక్ష్యం చేస్తారు. ఒక గీత గీసుకుని దానిలోపలే పిల్లలను ఉంచుతారు తప్ప ఆ గీత దాటి పిల్లల దగ్గరకు వచ్చి వారిని కౌగిలించుకుని నువ్వు పడుతున్న కష్టం మాకు తెలుసురా అని చెప్పే మనస్తత్వం వారిలో తక్కువగా ఉంటుంది. దీనివల్ల కన్యారాశివారిలో ఒక రకమైన ఒంటరితనం, మొండితనం ఏర్పడుతుంది. సమాజం నుండి, జీవితం నుండి వీరు ఎన్నో గుణపాఠాలను నేర్చుకుంటారు. మనుషుల నిజస్వరూపాలను వీరు చాలా త్వరగా పసిగట్టగలరు. కాని తెలిసినా కూడా మౌనంగా భరిస్తారు. వీరు ఒక కొవ్వొత్తిలాంటివారు. తమ్మను తాము కరిగించుకుంటూ ఇతరులకు వెలుగునిస్తారు. కుటుంబం కోసం రేయింబగళ్లూ కష్టపడతారు. కాని ఆ విషయాన్ని ఎప్పుడూ పైకి చెప్పుకోరు. కన్యారాశివారు తమ జీవితంలో అనుభవించాల్సిన సుఖాలను వదులుకొని తమవారు బాగుండాలని కోరుకుంటారు. కాని దురదృష్టవశాత్తు వీరు ఎంత చేసినా ఎదుటివారు మాత్రం వీరిమీద పడే ఏడుస్తూ ఉంటారు. మీరొక కొత్త కారు కొన్నా, మీ ఇంట్లో ఒక శుభకార్యం జరిగినా, లేదా మీరొక మంచి పట్టుచీర కట్టుకున్నా పక్కన వాళ్లు కుళ్ళుకుంటారు. ఈ ఏడుపులు బయటవారికంటే మీ ఇంట్లోని వారు, మీ రక్త సంబంధీకులే ఎక్కువగా ఉంటారు. ముఖ్యంగా మనం చెప్పుకున్న ఆ స్త్రీ పాత్ర గురించి ఆలోచిస్తే ఆ వ్యక్తి మీ కుటుంబ సభ్యులకు అత్యంత సన్నిహితురాలు. కన్యారాశివారి జీవితంలో ఎదురయ్యే విచిత్రమైన పరిస్థితులు, కంటికి కనిపించని శత్రుత్వాలు మరియు వారి మనస్తత్వంలోని లోతుపాతులను వివరిస్తూ రూపొందించిన సమగ్రమైన స్క్రిప్ట్ ఇక్కడ ఉంది. కన్యారాశివారు సహజంగానే మొండి పట్టుదల కలిగిన వారైనప్పటికీ వారి హృదయం చాలా సున్నితమైనది. వీరు పడే కష్టాలు, వీరు అనుభవించే బాధలు ప్రపంచానికి సరిగ్గా అర్థం కావు. చాలా కాలంగా ఈ రాశివారు ఒక రకమైన మానసిక వేదనను అనుభవిస్తున్నారు. ముఖ్యంగా ఒక స్త్రీ రూపంలో వీరికి జన్మంతా సరిపడా శత్రుత్వం అనేది ఎదురవుతోంది. ఆ స్త్రీ ఎవరో కాదు, మీ ఇంటికి అత్యంత సన్నిహితంగా ఉండే వ్యక్తి, మీ రక్త సంబంధీకురాలు లేదా మీ ఇంటి పేరు కలిగిన వ్యక్తే అయ్యి ఉంటుంది. సమాజంలో ఏ స్త్రీకైనా గౌరవం ఇవ్వడం మన ధర్మం. కాని ఆ స్త్రీ ప్రవర్తన వల్ల, ఆమె పెట్టే కన్నీళ్ల వల్ల, కన్యారాశివారు పతనం కావాలని కోరుకునే మనస్తత్వం వల్ల ఇక్కడ మనం కఠినంగా మాట్లాడాల్సి వస్తోంది. సాధారణంగా ఒక స్త్రీకి భర్త లేనప్పుడు ఆమెను సమాజం గౌరవించాలి. కాని ఆ పరిస్థితిని అడ్డం పెట్టుకుని ఎదుటివారి ఎదుగుదలను చూసి ఏడ్చే గుణం ఆమెలో ఉంది. ఇటువంటి నరదిష్టి వల్ల కన్యారాశివారు ఎంత కష్టపడినా ఫలితం దక్కకుండా పోతోంది. కన్యారాశివారి వ్యక్తిత్వం గురించి చెప్పుకోవాలంటే వీరు ప్రేమకు దాసోహమయ్యే రకం. ఎవరైనా కాస్త మంచితనం చూపిస్తే చాలు, వారికోసం ప్రాణాలైనా ఇస్తారు. కాని వీరికి ఒక చిన్న లోపముంది. అదేమిటంటే వీరు ప్రేమను పైకి చూపించలేరు. వీరి మాట తీరు కొంచెం కరుకుగా ఉంటుంది. ఉదాహరణకు, ఎవరైనా అన్నం తిన్నారా అని అడిగేటప్పుడు ప్రేమగా అడగడం కంటే తిన్నావా లేదా, ఇంకా ఎందుకు తినలేదు అన్నట్లుగా కొంచెం అధికారం చెలాయించినట్లు మాట్లాడతారు.
ఇది వారి తప్పు కాదు, వారు పెరిగిన వాతావరణం అటువంటిది. చిన్నతనం నుంచే ఆటపాటలకు దూరంగా ఉండి కుటుంబం కోసం బాధ్యతలను భుజాన వేసుకున్నారు. చదువుకునే వయసులో కూడా ఏదో ఒక పనిచేస్తూ కుటుంబానికి ఆసరాగా నిలిచారు. ఇంత చేస్తున్నా కూడా వీరి తల్లిదండ్రులు వీరి పట్ల చూపించాల్సినంత శ్రద్ధ చూపించరు. కేవలం ఆర్థిక అవసరాలు తీరుస్తున్నారా లేదా అన్నట్లుగానే చూస్తారు తప్ప బిడ్డ మనసులోని బాధను అర్థం చేసుకునే ప్రయత్నం చెయ్యరు. దీనివల్ల కన్యారాశివారిలో ఒక రకమైన ఒంటరితనం, మూర్ఖత్వం పెరిగిపోతుంది. వీరు ఒక కొవ్వొత్తిలాగా తమ్మను తాము కరిగించుకుంటూ కుటుంబానికి వెలుగునిస్తారు. కాని వీరు చేసే త్యాగాన్ని ఎవరూ గుర్తించరు. పైగా బయట వ్యక్తులు వీరు ఏదైనా ఒక వస్తువు కొన్నా, ఒక మంచి చీర కట్టుకొన్నా, ఒక చిన్న స్థలం కొన్నా కూడా కుళ్ళుకుంటారు. ఈ ఏడుపులన్నీ బయటవారి నుంచి కంటే మీ స్వంత మనుషుల నుంచే ఎక్కువగా వస్తున్నాయి. మీరు నమ్మే రక్త సంబంధీకులే మీ వెనుక గోతులు తవ్వుతుంటారు. ముఖ్యంగా ఆ స్త్రీ. ఆమెకు బయట వ్యక్తులతో ఉన్న పరిచయాలు మీ కుటుంబంలో చిచ్చు పెడుతున్నాయి. మీ భార్యాభర్తల మధ్య గొడవలు రావడానికి, మీ ఇంట్లో ప్రశాంతత లేకపోవడానికి ఆ నెగటివ్ ఎనర్జీయే కారణం. వారి అవసరమున్నప్పుడు మీ కాళ్లు పట్టుకుంటారు, పని తీరిపోయాక మీరు ఎవరో తెలియనట్లు ప్రవర్తిస్తారు. డబ్బుకోసం ఎంతకైనా దిగజారే మనస్తత్వం వారిది. ఇటువంటి నరదిష్టి మరియు ఘోష నుంచి బయటపడాలంటే కన్యారాశివారు కొన్ని ఖచ్చితమైన నియమాలు పాటించాలి. ఈ కొత్త సంవత్సరం నుంచి మీ మనసు చెప్పిన మాట వినండి. మీ జేబులో రూపాయి తీసేటప్పుడు అది ఎవరికోసం ఖర్చు చేస్తున్నారో ఆలోచించండి. ప్రతి ఒక్కరినీ అతిగా నమ్మి మీ ఇంటి గుట్టును బయటపెట్టకండి. ఆధ్యాత్మికంగా కూడా కొన్ని మార్పులు చేసుకోవాలి. సోమవారం రోజు శివాలయానికి వెళ్లి స్వయంగా అభిషేకం చేసుకోండి. శనివారం రోజు వెంకటేశ్వర స్వామికి తులసిమాల సమర్పించండి. అలాగే భార్యాభర్తల మధ్య గొడవలు తగ్గాలంటే నాగప్రతిమకు పాలు పోసి జిల్లేడు ఆకుపై బెల్లం ఉంచి నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. మీలోని కోపాన్ని, ఆవేశాన్ని అదుపులో ఉంచుకోవడం చాలా ముఖ్యం. మీ మంచి మనసును కోపం కప్పేయకుండా చూసుకోండి. బయటకు వెళ్లేటప్పుడు అరికాళ్లకు కాటుక పెట్టుకోవడం లేదా జేబులో నిమ్మకాయ ఉంచుకోవడం వంటివి చేయడం వల్ల దిష్టి తగలకుండా ఉంటుంది. ప్రతి అమావాస్యకు దిష్టి తీయడం అలవాటు చేసుకోండి. ఇలా చేయడం వల్ల మీ జీవితంలో ఉన్న అడ్డంకులు తొలగిపోయి అదృష్టం మీ తలుపు తడుతుంది. కన్యారాశివారు పడే కష్టానికి తగిన ప్రతిఫలం లభించే రోజులు త్వరలోనే వస్తాయి. ధైర్యంగా ముందుకు సాగండి.
రక్త సంబంధంతో పాటు మీ ఇంటి పేరును పంచుకుంటున్న వ్యక్తి. ఆమె తన భర్తను కోల్పోయిన బాధలో సానుభూతిని పొందుతూనే తెరవెనుక కుతంత్రాలు పన్నుతూ ఉంటుంది. కన్యారాశివారు తమ మంచితనంతో ఆమె అవసరాలను తీరుస్తుంటే ఆమె మాత్రం వీరు సర్వనాశనం అయిపోవాలని కోరుకుంటుంది. డబ్బుకోసం ఆమె ఎంతకైనా దిగజారుతుంది. అవసరానికి కాళ్లు పట్టుకోవడం, అవసరం తీరిపోయాక జుట్టు పట్టుకోవడం ఆమె నైజం. మీ సంపాదనంతా ఆమె చేతుల్లో పోయాలని, మీరు ఆమెకు బానిసలుగా ఉండాలని ఆమె తపన. మీ ఎదుగుదలను చూసి ఆమె పడే ఆ అసూయ వల్ల మీ ఇంట్లో తరచుగా గొడవలు జరుగుతుంటాయి. భార్యాభర్తల మధ్య అకారణంగా మనస్పర్ధలు రావడం, పిల్లల ఆరోగ్యం క్షీణించడం, ఎంత సంపాదించినా చేతిలో చిల్లిగవ్వ మిగలకపోవడం, వీటన్నింటికీ కారణం ఆ నరదిష్టి. నరదిష్టి అనేది నల్లరాయిని కూడా పగలగొడుతుంది. అందుకే కన్యారాశివారు ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ 2026 కొత్త సంవత్సరంలో మీరు కొన్ని మార్పులు చేసుకోవాలి. ఇప్పటి వరకు మీరు చేసిన త్యాగాలకు ఫలితం లభించలేదు. ఇప్పుడు మీకోసం మీరు జీవించడం మొదలుపెట్టాలి. మీ జేబులో రూపాయి తీసే ముందు 10 సార్లు ఆలోచించండి. అనవసరమైన వ్యక్తులకు, ముఖ్యంగా కృతజ్ఞతలేని బంధువులకు ధనాన్ని ధారపోయకండి. మీ చుట్టూ ఉన్నవారిలో ఎవరు నిజమైనవారో, ఎవరు ముసుగు వేసుకున్న శత్రువులో గుర్తించండి. స్నేహితులకైనా సరే ఒక లిమిట్ ఉంచండి. అతిగా నమ్మి మీ ఇంటి గుట్టును బయటపెట్టకండి. కన్యారాశివారు ఆధ్యాత్మికంగా కూడా బలపడాలి. ప్రతి సోమవారం లేదా నెలలో ఒక్క సోమవారమైనా శివాలయంలో శివుడికి మీ స్వహస్తాలతో అభిషేకం చేయండి. పరమశివుడికి అభిషేకం చేయడం వల్ల మీకున్న సకల నెగిటివ్ ఎనర్జీలు తొలగిపోతాయి. శనివారం రోజు వెంకటేశ్వరస్వామి ఆలయానికి వెళ్లి తులసిమాలను సమర్పించండి. ఆర్థిక ఇబ్బందులు తొలగడానికి ఇది ఒక అద్భుతమైన మార్గం. ఇక కుటుంబంలో గొడవలు పడే దంపతులు శివాలయంలో ఉన్న నాగప్రతిమలకు లేదా సుబ్రహ్మణ్యేశ్వరస్వామి ఆలయంలోని నాగదేవతలకు పాలుపోయండి. జిల్లేడు ఆకుమీద బెల్లం ముక్క పెట్టి నువ్వుల నూనెతో దీపం వెలిగించడం వల్ల భార్యాభర్తల మధ్య ఉన్న చికాకులు తొలగిపోయి అన్యోన్యం పెరుగుతుంది. మీ కోపాన్ని, ఆవేశాన్ని అదుపులో ఉంచుకోండి. కోపం వల్ల మీరు చేసే మంచి పనులు కూడా బూడిదలో పోసిన పన్నీరులా మారిపోతున్నాయి. కన్యారాశివారు ఈ కొత్త నియమాలను పాటించడం వల్ల ఆ స్త్రీల వల్ల వచ్చే ఇబ్బందుల నుంచి గట్టెక్కుతారు. ప్రతి అమావాస్యకు ఇంట్లో దిష్టి తీసిపోయడం మర్చిపోకండి. బయటకు వెళ్ళినప్పుడల్లా అరికాళ్లలో కాటుక చుక్క పెట్టుకోండి. ఇది దిష్టి తగలకుండా రక్షణ కవచంలా పనిచేస్తుంది. మీ జేబులో ఎప్పుడూ ఒక నిమ్మకాయను ఉంచుకోండి. ఎదుటివారు మీ మీద పడి ఎంత ఏడ్చినా ఆ ఏడుపు మీ మీద పనిచేయకుండా ఈ పరిహారాలు మిమ్మల్ని కాపాడతాయి. మీరు పడే కష్టానికి దైవబలం తోడైతే కన్యారాశివారిని ఆపడం ఎవరి తరమూ కాదు. మీ కుటుంబం కోసం మీరు చేస్తున్న పోరాటంలో విజయం మీదే. మీ మీద పడి ఏడ్చే ఆ కుతంత్రపు మనస్తత్వాలన్నీ క్రమంగా మీ నుంచి దూరమైపోతాయి. మీరు తిరిగి సంతోషంగా, ఆరోగ్యంగా, ఐశ్వర్యవంతంగా జీవిస్తారు. ఈ రాశివారు అర్థంకాని ఏ విషయాన్ని అంగీకరించరు. దేనినైనా సూక్ష్మ పరిశీలన చేసి తగినంత బుద్ధికుశలతతో ప్రవర్తిస్తారు. గట్టి పట్టుదల, అతి జాగ్రత్త, అవకాశాన్ని వదిలిపెట్టని మనస్తత్వం వలన చక్కటి ప్రణాళికతో వీరి జీవితం చక్కగా ముందుకు సాగుతుంది. ఎదుటివారి లోటుపాట్లను, తప్పులను గమనించి యుక్తితో ఎటువంటి కార్యాన్నైనా దిగ్విజయంగా పూర్తిచేస్తారు. వీరు జీవితంలో ఎవ్వరినీ నమ్మరు. కాని అందరినీ నమ్మినట్లుగా ప్రవర్తిస్తారు. కొన్ని ముఖ్యమైన విషయాలలో చాలా నిదానంగా ఆలోచించి అడుగులు వేస్తారు. హడావిడిగా నిర్ణయాలు తీసుకోరు. ఊహలలో కాలం గడపకుండా వాస్తవికంగా ఉంటూ ప్రాక్టికల్గా ఆలోచిస్తూ నడుస్తూ ఉంటారు. ఏదైనా సరే సామాన్యంగా వీరు సంతోషపడరు. అయితే వీరికి కొంత పదవి వ్యామోహం అధికంగా ఉంటుంది. వీరిని చూస్తే
ఎవరైనా ఇట్లే లొంగిపోతారు. ఎందుకంటే వీరికి చక్కటి ఆకర్షణ శక్తి ఉంటుంది. వీరిని చూసి ముచ్చటపడి ఎవరైనా ఏ పనైనా చేసిపెడతారు. అయితే వీరికి లాభం లేనిదే వీరు ఏ పని చెయ్యరు. అయినను వీరికి మాత్రం ఇతరులు చక్కగా పనులు చేసిపెడతారు. వీరి జీవితమంతా వీరి కష్టార్జితం మీదే ఆధారపడి ఉంటుంది. కొందరిలో 30 సంవత్సరాల వరకు పెద్దగా అభివృద్ధి ఉండదు. అయితే ఈ రాశిలో జన్మించిన కొంతమందికి ఆకస్మిక ధనయోగం లభించును. వయసు పెరిగే కొద్దీ ఆర్థికంగా, సాంఘికంగా జీవితంలో స్థిరపడతారు. వీరికి స్థిరాస్తులు ఉంటాయి, గృహం కూడా ఉంటుంది. జన్మజాతకం రీత్యా రాస్యాధిపతి శనిగ్రహం పరిశీలన చేసుకొనుట మంచిది. ఎందుకంటే ఈ రాశివారికి జలగండం కలిగే అవకాశం ఉంటుంది. బుధ మహాదశ, శుక్ర మహాదశ, శని మహాదశలు వీరికి చక్కగా యోగిస్తాయి. కుజుడు ఈ రాశిలో ఉచ్చస్థితిని పొందుతాడు. గురువు ఈ రాశిలో నీచస్థితిని పొందుతాడు. కన్యారాశి కాలపురుషుని కర్మస్థానం. సూర్యుడు ఈ రాశిలో ప్రవేశించినప్పటి నుంచి ఉత్తరాయణ పుణ్యకాలం ఆరంభమవుతుంది. శ్రీ వెంకటేశ్వరస్వామి జన్మ నక్షత్రమైన శ్రవణ నక్షత్రం ఈ రాశిలోనిదే. కన్యారాశివారు ఎలా జన్మించినా సరే చిన్నప్పటినుంచి కష్టించి పనిచేస్తూ క్రమశిక్షణతో ఉండడం, ప్రణాళిక, ఆచరణ ప్రధానమైన జీవితంతో ముందుకు సాగుతుంది. కనుక చక్కటి వాహన, భూ, గృహయోగము, కుటుంబ సౌఖ్యము, జీవిత స్థిరత్వం లభించుననుటలో సందేహములదు. ఆరోగ్య విషయంలోనూ అత్యంత జాగ్రత్తగా ఉంటారు. కనుక చిన్నపాటి అనారోగ్య సమస్యలకు అతి జాగ్రత్తలు తీసుకోవడం మూలాన వీరికి అనారోగ్య సమస్యలు దాదాపు దరిచేరవనే చెప్పాలి. ఇప్పుడు చెప్పిన ఫలితములన్నీ ఈ రాశి స్త్రీలకు వర్తిస్తాయి. చూడచక్కని రూపంతో సూటిగా ఉంటూ ఖచ్చితమైన స్త్రీలుగా ఉంటారు. సౌందర్యంపై ఆసక్తి అధికం. ఆభరణములు, వస్త్రధారణలోనూ తమ అభిరుచికి తగ్గట్లు వ్యవహరిస్తారు. వీరి వస్త్రధారణ చూస్తూ చాలామంది వీరిని అనుసరిస్తారు. న్యాయంగా ఉంటూ ఆచరణాత్మకంగా ఉండి కుటుంబ విలువల పట్ల ప్రత్యేక శ్రద్ధ వహిస్తారు. చాలా స్నేహపూర్వకంగా ఉంటూ ఎనర్జెటిక్గా ఉంటారు. ఆత్మవిశ్వాసం అధికం కనుక ఎన్ని ఇబ్బందులు ఎదురైనా సరే వీరు అనుకున్నది సాధించి తీరుతారు. వీరి స్నేహితులు ఎవరైనా ఇబ్బందుల్లో ఉంటే వారికి అండగా నిలబడతారు. వీరి మనసు ఏది చెబితే అదే మాట్లాడతారు. ఎవరైనా వీరిని కించపరిస్తే వీరి వాగ్ధాటితో వారి నోరు మూయిస్తారు. అయితే కొంతమందిలో భర్త విషయంలో అనుమానిస్తూ భర్తను దూరం చేసుకునే అవకాశం కలదు. కనుక ఈ లోపాన్ని గుర్తించి సరిచేసుకుంటే వీరి సంసారం బాగుంటుంది. విద్యపరంగా చూసినట్లయితే కన్యారాశి వారికి అనేక శాస్త్రములలో ప్రవేశం ఉంటుంది. మేధస్సుతో కూడిన ఉన్నత విద్యలు, వివిధ శాస్త్రములు, ప్రత్యేకించి ఆధ్యాత్మిక, పురాణ, భాషాశాస్త్రములు, భూగర్భ శాస్త్రములు, వివిధ పరిశోధనలు, వైద్యశాస్త్రములు, శస్త్రచికిత్సలు, ఇంజనీరింగ్, MBA, CA వంటి వ్యాపార నిర్వహణ సంబంధ విద్యలు, మైనింగ్కు సంబంధించిన విద్యలలో చక్కగా రాణిస్తారు. వృత్తి ఉద్యోగపరంగా చూసినట్లయితే చర్చలు నడిపేవారిగా, లాయర్లుగా, విదేశములలో వ్యాపారములు చేయువారికి కన్సల్టెంట్లుగా, రీసెర్చ్ సైంటిస్టులుగా, ప్రజాప్రసంగికులుగా, మిలిటరీ, పోలీస్, అటవీ శాఖలు, సాధారణ ప్రభుత్వ ఉద్యోగములు, క్రీడాకారులుగాను, ఉపాధ్యాయులుగాను, భాషా పండితులుగాను, జ్యోతిష్కులుగాను, ఆధ్యాత్మిక గురువులుగాను, గనులు, ఖనిజ తైలముల సంబంధ ఉద్యోగాలలోనూ, జియాలజిస్టులుగాను, పరిశోధకులుగాను, ప్రయాణ సంబంధ ఏజెంట్లుగాను, సంగీతవేత్తలుగాను, కవులుగాను, డాక్టర్లుగాను, స్పెషల్ సర్జన్లుగాను, రియల్ ఎస్టేట్ రంగంనందు ఇంజనీర్లుగాను, మైనింగ్ సైంటిస్టులుగాను చక్కగా రాణిస్తారు. వ్యాపారపరంగా చూసినట్లయితే గనులు, ఊలు, బొగ్గు, భూమి, రియల్ ఎస్టేట్ రంగంనందు homeo medicines, petrol, ice cream, motor పరిశ్రమలు, కోల్డ్ స్టోరేజ్ ప్రొడక్ట్స్, యంత్రములకు సంబంధించిన పరిశ్రమలు, ముత్యములు, మాంసం, మద్యము అంటే ఆల్కహాల్ బివరేజెస్, సిమెంట్, సిల్క్ వంటి వ్యాపారములు వీరికి చక్కగా లభిస్తాయి. ఈ విషయాలను మనసులో ఉంచుకుని అడుగు ముందుకు వేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో కన్యారాశివారు ఉంటే వారితో మర్చిపోకుండా ఈ వీడియోని షేర్ చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు.